Hi all, welcome to our channel Navya's World with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుంటారని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి మరొక హెల్దీ వంటకం చేసి చూపించడానికి నేను వచ్చేసాను. సో మనం ఇది చాలా హెల్దీ, షుగర్ పేషెంట్స్ కి కానీ లేకపోతే వెయిట్ లాస్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఇది కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లమ్స్ కి కానీ ఏదైనా సరే ఈ ప్రాబ్లమ్స్ లో ఏ ఉన్నా మన డైట్ లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి అందరూ చెప్తారు. కానీ మనం డైట్ లో ఇంక్లూడ్ చేసుకోవడానికి కొద్దిగా బద్దకిస్తాం. సో అలా అనుకున్నప్పుడు ఈ ఈ వంటకం కనుక మనం చేసామనుకోండి, మన డైట్ లో ఏదో రకంగా వెళ్తుంది. సర్లేండి, ఇంకేం చెప్పను. అసలు ఫస్ట్ ఆ రెసిపీ ఏంటో చెప్పేస్తాను. అదే ఏంటంటారా, ఉలవలు, ఉలవలతో రోటి పచ్చడి అండి.
మేమైతే ఉలవలు తెచ్చుకున్నాం, ఉలవచారు కాసుకున్నాం. మిగిలిన ఉలవల్ని స్నాక్ లా చేసుకుని తిందాం అనేది ఒక ప్లాన్. కానీ ఏంటంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ అలా కుదరలేదు కాబట్టి ఉలవలతో రోటి పచ్చడి చూపించడానికి మేము వచ్చేసాము. ఎలా చేయాలి ఏంటి అని చూపించడానికి మేము వచ్చేసాము. ఉలవలు చాలా హెల్దీ అండి. అసలు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, షుగర్, వెయిట్ లాస్, ఇలా ప్రతి దా ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా సరే ఇవి సాల్వ్ చేస్తాయి. సో ఆ ఇటువంటి మంచి టేస్టీ హెల్దీ రోటి పచ్చడి మీకు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాం. వేడి వేడి అన్నంలో ఒక్క నెయ్యి చుక్క వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే అమోఘంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో అలాంటి హెల్దీ రోటి పచ్చడి చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. చూసేయండి, వచ్చేద్దాం.
హాయ్ ఆల్, చూసేద్దామా ఉలవలతో రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నేను ఇక్కడ రెడీగా ఉన్నాను చూపించడానికి మీకు. సో చూసేయండి, మెయిన్ గా అయితే సో ఫస్ట్ ఉలవ పప్పు. ఇది యాక్చువల్ గా మేము ఏం చేసామంటే ఉలవ చారు కాసుకోవడానికి అని చెప్పి ఉలవలు తెచ్చుకుని నానబెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఉలవలు ఉడికించుకున్న తర్వాత వచ్చే వాటర్ ఏదైతే ఉందో దాంతో ఉలవ చారు కాసుకున్నామండి. కాసుకుని మిగిలిన ఉలవల్ని ఇట్లా ఒక కప్పులోకి తీసుకున్నాం, సో రోటి పచ్చడి కోసమని. సో మామూలుగా జనరల్ గా ట్రై చేసేటట్టయితే కనుక మీరు ఇలా ఏం చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా ఉలవలు తీసుకుని నీట్ గా క్లీన్ చేసుకుని సో ఫ్రై చేసుకుంటే చాలు. కానీ ఇక్కడ నా దగ్గర ఉలవలు ఉన్నాయి కాబట్టి సో చూపిద్దాం అని చెప్పి ఇట్లా చేశాను నేను. అండ్ నెక్స్ట్ టేస్ట్ కోసం ఒక మూడు మీడియం సైజ్ టమాటోలు అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు, అలాగే సాల్ట్, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఈ కప్తో మిరపకాయలు. ఇదిగోండి కప్పు. సో అన్నీ సేమ్ ఇదే కప్తో నేను మెజర్మెంట్ తీసుకున్నాను. సో నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ముందే చెప్తున్నానండి, ఇది మా ఇంట్లో ఉన్న ఉలవపప్పుతో చేస్తున్నాను. మీరైతే ఉలవలు ఇలా చేయ ఉడికించాలి అదేం లేదు. జస్ట్ ఉలవలు క్లీన్ చేసుకుని ఫ్రై చేసుకుని ఎండుమిరపకాయలతో పాటు ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవడమే. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని సేమ్ ఉంటాయి. ఓకేనా, నెక్స్ట్ స్టెప్ లోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం అండి, ఎండుమిరపకాయలు ఫ్రై చేయడానికి. సో ఇదిగోండి, ఎండుమిరపకాయలు మొదటిగా ఫ్రై చేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాం అండి. సో ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయాయి, తీసేసుకుంటున్నాం ఒక బౌల్లోకి చల్లార పెట్టుకోవడానికి. ఇదిగోండి, ఉడక ఉడకబెట్టుకున్న ఉలవలు వేసుకుంటున్నాం. జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవడానికండి, ఎక్కువసేపు అక్కర్లేదు. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇదిగోండి, ఉలవలు జస్ట్ లైట్ గా ఫ్రై చేసుకున్నాము, కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా నేను మీకు ఇందాక చూపించా కదా, టమాటా ముక్కలు కూడా ఫ్రై చేసుకుంటున్నాము. మమ్మీ ఏంటి రోట్లో నూరుతావు అప్పుడు?
రోటి పచ్చడి అంటే మరి టైం ఉంటే రోట్లోనే నూరితే బాగుంటుంది. అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుంది రోట్లో నుంచి.
మా ఇప్పుడున్న బిజీలో ఎలా మా?
ఏముందిరమ్మా, ఎంతసేపు ఎండుమిరపకాయలు నలిగితే ఉలవలు ఉడకబెట్టినయే కదా. ఇదిగో జీలకర్ర వేస్తా, తొందరగా నలుగుతుందా.
ఓకే
రోట్లో చేస్తేనే టేస్ట్ అసలు రోటి పచ్చడి అంటే.
సరే. సో ఇదిగోండి, మా మమ్మీ చెప్పింది కదా, రోట్లో వేసుకుని ఆవిడ నూరుతుంది, అది నూరుతా టైం పడుతుంది. నేను ఇంకా మిక్సీలో అనుకుని గబుక్కుని తిప్పేయడమే కదా అనుకున్నాను.
రోట్లో వేస్తే టైం ఉంటే ఎప్పుడన్నా హడావిడైతే వేసుకోవాలి తప్పదైతే. కానీ రోట్లో చేస్తే అసలు ఆ టేస్టే వేరు. మిక్సీలో వేసిన పచ్చడికి ఎందుకు వస్తుంది రోట్లో చేసిన పచ్చడి టేస్ట్ రాదు కదా. ఎంతసేపు కొద్దిగా ఆలస్యం అవుతుంది.
అవును,
ఇదిగోమ్మ నలిగింది.
నీ ఓపిక మమ్మీ, నీ ఇష్టం ఇంకా. సరే అండి, నలిగింది.
ఎందుకంటే మరి టేస్ట్ కావాలంటే రోట్లో నెక్స్ట్ ఉలవలమ్మా.
నెక్స్ట్ ఏం వేస్తావు చెప్పు ఇప్పుడు దానిలో? ఉలవలేసి ఇప్పుడు మళ్ళీ
ఏముంది మెత్తగా
ఓకే
ఉడకపెట్టిన ఉలవలే కదా.
ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకున్న ఉలవలు. ఓకే, సో వెయిట్ చేద్దాం.
చింతపండు
సో నెక్స్ట్ ఏంటి మమ్మీ, చింతపండు వేస్తున్నావా?
చింతపండు
ఓకే ఓకే
చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టా.
ఓకే.
ఎండుమిరపకాయలు నూరుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకున్నాం.
సాల్ట్, జీలకర్ర.
మెంతులు, ఎండుమిరపకాయలు, సాల్ట్, జీలకర్ర అన్ని వేసి నూరుకున్నాక ఇప్పుడు ఈ ఉలవలు, చింతపండు వేసి నూరుతున్నాం అంతేగా. మమ్మీ టమాటా ముక్కలు మర్చిపోయావా?
వేద్దాం వేద్దాం వేద్దాం.
వేస్తావా?
మర్చిపోలేదమ్మా, ఉలవలు వేస్తాం కదా, వేసేయి నలిగిన.
ఓకే. అదేంటి మెత్తగా అక్కర్లేదా? అలా కొద్దిగా బద్ద.
మెత్తగానే అయిపోయినాయి, ఉడకబెట్టినయేగా.
అవునా? ఓకే.
టమాటా వేసినాక నూరేసి మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టాం కదా, అది చిలకరించుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి.
ఇదిగో
ఓకే ఓకే సరే. సో ఇదిగోండి టమాటా ముక్కలు కూడా వేసుకుని నూరుకుంటున్నాము. మా అయిపోయిందా? ఆకలేస్తుంది నాకు, కార్తికేయకి, అందరికి ఆకలేస్తుంది.
అయిపోయింది అయిపోయింది. తాలింపు పెట్టుకుంటే ఉలవలు టమాటా రోటి పచ్చడి రెడీ.
ఓకే
ఎల్లుల్లిపాయ వేసుకుందాం, అయిపోయింది.
ఓకే. ఇదిగో
దగ్గర
తీనా తీసేవను.
అది
సో ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా ఇట్లా వేసుకుని నూరేసుకుంటున్నాం. ఇవనా? నెక్స్ట్ తాలింపేనా మమ్మీ మరి?
ఇంకా తాలింపు పెట్టేయటమన్నమాట.
ఓకే సరే. సో ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని two tablespoons of oil, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాము. సో వెల్లుల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాం. దీనిలోనే అన్ని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు. తాలింపు కోసం అన్ని హాఫ్ టేబుల్ స్పూన్ దినుసులు దీనిలో తీసుకున్నాం. సో వెల్లు వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత నేను మీకు ఇందాక చూపించిన తాలింపు దినుసులన్నీ వేసేసుకున్నాము. ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఆగాలి.
ఎండు మిర- ఆహా, కరివేపాకు వేస్తున్నా మమ్మీ. ఎండు మిరపకాయ.
వేస్తా వేస్తా.
ఓకే, ఫస్ట్ కరివేపాకు వేస్తుందండి మమ్మీ.
తొందరగా వేగిపోతుంది, మాడిపోతుంది.
ఓకే ఓకే సో నెక్స్ట్ ఎండు మిరపకాయ. సో ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుని మనం వేసేసుకోవటమే పచ్చడిలో తాలింపు. సో వచ్చేసేయండి. ఇదిగోండి తాలింపు వేసేస్తున్నాం దీనిలోకి. ఎస్,
స్పూన్ ఇంగువ.
ఓకే, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగ వేసుకున్నామండి. ఇదిగోండి మమ్మీ ఇలా మమ్మీ మమ్మీ ఇవాళ అయినా సరే నువ్వు పచ్చడి మొత్తం తీసాక దాని ఆ మధ్య ముద్దలు పెట్టొచ్చు కదా.
ముద్దలు పెట్టాలా? పెట్టాలి. రోట్లో చేసాం కదా, పెడదాలి.
ఉమ్.
నువ్వు కావాలన్నావు కదా,
సో రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ హెల్దీ ఉలవలతో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఉలవలు చాలా చాలా హెల్దీ, చాలా మంచిది.
టేస్ట్
మనం ఏదో ఒక రూపంలో తినాలి. సో అది స్నాక్ అయినా ఇవ్వండి, లేకపోతే ఇలా ఉలవ చారు, లేకపోతే ఇట్లా పచ్చడి, ఏదో ఒక రూపంలో అయితే వెళ్ళాలి కదా. సో ఇది అనుకోండి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు నో అబ్జెక్షన్. స్నాక్స్ తినే తినడానికి టైం లేకపోయినా సరే ఇదైతే కంపల్సరీ మనం ఫస్ట్ ముద్దలో కలుపుకుంటాం కాబట్టి ఇలా ట్రై చేయొచ్చు. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్ లో చెప్పండి.
టేస్ట్ చూడు, అన్నీ సరిపోయినాయి, టేస్ట్ చూడు.
ఓకే, నేను కూడా ట్రై చేస్తున్నా. ఓకే, సూపర్ ఉంది. గెస్సింగ్ వీడియో పెడుతున్నాను రేపు. మీరు కూడా ఈ పచ్చడి మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.